పూజా కార్యక్రమాలకు కొబ్బరికాయలను, అరటి పండ్లనే ఎక్కువగా వాడడాన్ని మనం గమనిస్తూ ఉంటాం కదా. కొబ్బరికాయ, అరటి పండ్లకు పవిత్రమైన ఫలాలుగా పేరు. పూర్వకాలం నుండి వీటినే పూజా కార్యక్రమాల్లో ఉపయోగిస్తూ వస్తున్నారు. ఎందుకంటే ఈ రెండు ఎంగిలి కాని పండ్ల కేటగిరీలోకి వస్తాయన్నమాట. కాయల నుండి చెట్లుగా మారే క్రమంలో మిగతా వాటికి వీటికి చాలా తేడా ఉంది. కొబ్బరికాయ ఎలా పెడతాము? పండ్లు తిని గింజలు నాటితే అవి మళ్ళీ చెట్లుగా మారుతాయి మామూలుగా ఇతరువి. కానీ కొబ్బరి మాత్రం మొత్తంగా నాటితేనే, బోండం బోండం పెడితేనే చెట్టు వస్తుంది. ఎంగిలి పడని పండు మాత్రమే కొత్త చెట్టును ఇస్తుంది అన్నమాట. ఇంకా అరటి చూద్దామా? అరటి కూడా అంతే కదా. పండు తిని కేవలం తొక్కతో కొత్త చెట్టును పుట్టించలేం. మొత్తంగా నాటితేనే కొత్త అరటి వస్తుంది. కాబట్టి ఎంగిలి పడని ఈ పండ్లను పవిత్ర ఫలాలుగా భావించి దేవుడికి సమర్పిస్తారట. సర్వేజన సుఖినో భవంతు. జ్యేష్ఠ మాసం యొక్క విశిష్టత ఏమిటి మనం కొంచెం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దామా? ఈ మాసంలో తనని ఆరాధించిన వారిని బ్రహ్మదేవుడు సులభంగా అనుగ్రహిస్తాడు అని అంటారు. బ్రహ్మదేవుడి ప్రతిమను గోధుమ పిండితో తయారు చేసుకుని ఈ నెల రోజుల పాటు పూజించటం వలన విశేషమైన ఫలితాలను పొందవచ్చని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. ఈ మాసంలో చేసే విష్ణు సహస్రనామ పారాయణ అనంత ఫలాన్ని ఇస్తుంది. అలాగే నీళ్లను దానం చేయటం వలన చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు దక్కుతాయి. జ్యేష్ఠ శుద్ధ తదియనాడు రంభ తృతీయ, ఈ రంభా తృతీయగా జరుపుకుంటాం. జ్యేష్ఠ శుద్ధ తదియ నాడు రంభా తృతీయగా జరుపుకుంటారు. ఈ రోజున ప్రత్యేకంగా పార్వతీదేవిని పూజించటమే కాదు, దానాలకు శుభకాలం. ముఖ్యంగా అన్నదానం చేయటం ఉత్తమం. జ్యేష్ఠ శుద్ధ దశమి దశపాపహర దశమి అంటారు. అంటే 10 రకాల పాపాలను పోగొట్టే దశమి అని అర్థం. పాపాలను హరించే శక్తి కలిగిన దశమి రోజున గంగా స్నానం లేదా ఏదైనా నదిలో 10 సార్లు మునకేస్తే మంచి ఫలితాన్ని ఇస్తుంది. నల్ల నువ్వులు, నెయ్యి, పేలాలు, బెల్లం నదిలో వేయాలి. ఈ రోజున ఇష్టదైవాన్ని పూజించి ఆలయాలు సందర్శిస్తే శుభం కలుగుతుంది.
ఇంకా జ్యేష్ఠ శుద్ధ ఏకాదశినే నిర్జల మతత్రయ ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. ఏకాదశి వ్రతాన్ని ఆచరించి పెసరపప్పు, పాయసం, పానకం, నెయ్యి, గొడుగు పేదవారికి దానం చేయాలని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. నిర్జల ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే 12 ఏకాదశులను ఆచరించిన ఫలితం దక్కుతుంది. ఇప్పుడు జ్యేష్ఠ శుద్ధ ద్వాదశిని దశహర అంటారు. ఇది దుర్దశలను పోగొట్టగలిగే శక్తి కలిగిన తిథి. ఈరోజు నది స్నానాలు చేయాలి. అలాంటి అవకాశం లేనప్పుడు ఇంట్లో స్నానమాచరించే సమయంలో గంగాదేవిని స్మరించటం ఉత్తమం. జ్యేష్ఠ పూర్ణిమను మహాజ్యేష్ఠి అంటారు. ఈరోజు తిల్లలు దానం చేసిన వారికి అశ్వమేధ యాగం చేసినంత ఫలితం లభిస్తుంది. జ్యేష్ఠ నక్షత్రంతో కూడిన జ్యేష్ఠ మాసంలో గొడుగు, చెప్పులను అనాథలకు, నిర్భాగ్యులకు దానం చేసిన వారికి ఉత్తమ గతులతో పాటు ఐశ్వర్యం ప్రాప్తిస్తాయని విష్ణు పురాణం తెలిపింది. వామన ప్రీతికి విసనకర్ర, జలకలసం, మంచి గంధం దానం చేయాలి. ఈ పౌర్ణమినే ఏరువాక పున్నమి పేరుతో జరుపుకుంటారు. ఇది రైతుల పండుగ. ఎద్దులను అలంకరించి పొంగలి పెట్టి ఊరేగింపుగా పొలాల వద్దకు తీసుకెళ్ళి దుక్కి దున్ని వస్తారు. జ్యేష్ఠ పౌర్ణమి తర్వాత 13వ రోజున మహిళలు వట సావిత్రి వ్రతం చేసుకుంటారు. భర్తలు 10 కాలాల పాటు సంపూర్ణ ఆరోగ్యంతో దీర్ఘాయుష్మంతులు కావాలని మనసారా కోరుకుంటూ ఈ పూజ చేస్తారు. జ్యేష్ఠ బహుళ ఏకాదశిని యోగిని వైష్ణవ మాధ్వ ఏకాదశి, సిద్ధ ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున ఏకాదశి వ్రతం ఆచరించటం వలన అనుకున్న పనులు నెరవేరుతాయి. జ్యేష్ఠ బహుళ చతుర్దశి మాస శివరాత్రి ప్రదోష కాలంలో శివునికి అభిషేకం, బిల్వదళాలతో పూజ చేస్తే అకాల మృత్యుహరణం, శ్రేయస్సు, కీర్తి, ఆరోగ్యం లభిస్తాయి. సూర్యుడిని ఆరాధించే మిథున సంక్రమణం, వ్యవసాయ సంబంధమైన పనులకు శుభారంభాన్ని పలికే ఏరువాక పున్నమి ఈ మాసంలోనే పలకరిస్తుంటాయి. ఇక దాన ధర్మాలకు అవకాశం ఇస్తూ విశేష పుణ్యఫలాలను ప్రసాదించే జ్యేష్ఠ పౌర్ణమి శ్రీ మహావిష్ణువు ఆరాధనలో తరింపజేసి అపర ఏకాదశి ఈ మాసాన్ని ప్రభావితం చేస్తుంది. జ్యేష్ఠ మాస ఫలం పితృదేవతల రుణం తీర్చుకోవడానికి, పాపాలను పరిహరించుకోవడానికి, దైవ సేవలో తరించడానికి అవసరమయ్యే పుణ్యతిథులు మనకి ఈ మాసంలో కనిపిస్తాయి. ఇలా జ్యేష్ఠ మాసం ఎన్నో ప్రత్యేకతలను, మరెన్నో విశేషాలను సంతరించుకుని పుణ్యఫలాలను అందిస్తూ పునీతులను చేస్తూ ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు.